ఉండనీయక చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన
ఆరాధన
ఆరాధన నీకే, నీకే.
ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన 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 నీకే. నా కన్నుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. చప్పట్లు కొడదాం. Praise the Lord. Hallelujah. అందరూ ఆ రీతిగా ప్రభువును మహిమపరచుదాం. అవమానాలను ఆశీర్వాదకరముగా, నిందలను దీవెనలుగా మార్చే మహాదేవుడు యేసయ్య. ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. ఆయన వైపు, ఆయనను మాత్రమే కనపరుస్తూ చప్పట్లు కొడదాం. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా.
చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
చిరునవ్వుతో నింపిన యేసయ్యా.
ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే.
నా ముఖములో దుఃఖమే ఉండనీయక, నా కనుల వెంబడి కన్నీళ్ళు రానీయక.
కన్నుల వెంబడి కన్నీరు రానీయక. సంతృప్తి సంతోషంతో నింపేవాడు నా యేసయ్య ఒక్కడే. దేవుని బిడ్డ, ఈ రాత్రి నువ్వెవరివైనా కావచ్చు, నువ్వెవరివైనా కావచ్చు, కలిగి ఉన్నటువంటి ధనాన్ని బట్టి సంతృప్తి ఉండకపోవచ్చు, నీవు కలిగి ఉన్న బలాన్ని బట్టి సంతృప్తి ఉండకపోవచ్చు, నానే వారే అందరూ ఉన్నా అసంతృప్తితోనే బ్రతుకుతూ ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారి వైపుకు నువ్వు రాగలిగితే, యేసయ్యకు నీ హృదయంలో చోటు ఇవ్వగలిగితే నీకు తృప్తినివ్వబోతున్నాడు, సంతృప్తినివ్వబోతున్నాడు. ఈ రాత్రి నీ హృదయంలో యేసయ్యను ఆహ్వానించు బిడ్డ. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి స్థిరపరచినావు. స్తోత్రం.
వందనాలు తండ్రి.
సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి స్థిరపరచినావు.
అవునయ్యా,
నా
మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి చిరునవ్వు
చిరునవ్వుతో నింపిన యేసయ్యా,
యేసయ్యా.
చిరునవ్వుతో నింపిన యేసయ్యా.
చప్పట్లు, గ్లోరీ.
ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. పాడదామా? ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కన్నుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, నా కన్నుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, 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 స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే.
ఆరాధన, ఆరాధన. యేసయ్యా నీకే మా ఆరాధన, యేసయ్యా నీకే మా ఆరాధన. అన్నిటికీ ఆధారమై ఉన్నవాడా, అతి కాంక్షణీయుడా, అతి సుందరుడా, అతి మనోహరుడా, నీకు స్తోత్రమయ్యా అంటూ ప్రభువును ఆరాధించుకుందాం పిల్లరా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన చేతులు ఆకాశం తట్టెత్తి అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలగా మార్చి, సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి స్థిరపరచినావు. నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని
అవును యేసయ్యా.
ముత్యముగా మార్చి చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఈరోజు నీ హృదయం నిండా సంతోషించి సంతోషాన్ని నింపి నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోయే చిరునవ్వు దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ చిరునవ్వు నువ్వు పొందాలంటే, నిజాయితీగా నవ్వగలిగే చిరునవ్వు నువ్వు పొందాలంటే, నిన్ను భయంతో కృంగుబాటు గురి చేస్తున్నటువంటి ఆ పరిస్థితులన్నింటిలో నుంచి బయటికి రావాలంటే, యేసయ్యా ఈ రాత్రి నాతో మాట్లాడవా? ఈ రాత్రి నన్ను దర్శించవా? ఆశతో వచ్చానయ్యా, ఆకలితో వచ్చానయ్యా, ఈ రాత్రి నాతో మాట్లాడయ్యా. నిలబడుతున్న దైవజనుని ముఖాంతరములో నుంచి నీ ప్రత్యక్షత కనుపరుచుకుంటూ నాతో స్పష్టముగా సూటిగా మాట్లాడు ప్రభా. ఎక్కడ ఉండి వినుచు ఉన్నా ఒక్కసారి ఆ మాట అంటారా? యేసయ్యా ఈ రాత్రి నాతో మాట్లాడండి, మోడు భార్య నా జీవితం సిగిరిస్తుందయ్యా. ఈ రాత్రి మీరు నాతో మాట్లాడితే నిరాశ నిస్పృహ నుంచి విడుదల నాకు జరుగుతుందయ్యా. ఈ రాత్రి మీరు నాతో మాట్లాడితే ఏ విషయంలో కృంగిపోతున్నానో, కృషించిపోతున్నానో దానిలో నుంచి నేను లేపబడతానయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడయ్యా. ప్రార్థన చేసుకుందాం. అలాగే కండ్లు మూసుకుని, ప్రభువా ఒక్క క్షణం నాతో మాట్లాడు.
స్తోత్రం, స్తోత్రం. సమయంలో సారుణ్ గారు వచ్చి మళ్ళీ ప్రార్థనలు నడిపిస్తారు. సిస్టర్ సారుణ్ గారు వచ్చి అందరూ కూడా అలా ప్రార్థనలు ఎక్కువ. హల్లెలూయా. మాతో మాట్లాడు తండ్రి. ఈ రాత్రి నీ దాసులు మరుగుపరుచుకు నాతో మాట్లాడయ్యా. నా హృదయాన్ని దర్శించు నాయన. నీవు పలికితే నాకు మేలు తండ్రి. నీ మాటలో జీవమున్నది, నీ మాటలో స్వస్థత ఉన్నది, నీ మాటలో నెమ్మది. ప్రభు నాతో మాట్లాడని ప్రభుని అడుగుదాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడైన దేవా, అయా నీ ఘనమైన ఉన్నతమైన బహుశ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాను తండ్రి. అయ్యా ప్రభా, ఈ కూడికనంతటినీ మీరు దీవించండి. ఇప్పుడు వాక్యం ద్వారా మీరు మా ప్రభా అయ్యా ప్రభా మా బ్రతుకులు మార్చండి. ఎన్నో జీవిత అయ్యా ప్రభా మా బ్రతుకులు మార్చండి. ఎన్నో జీవితాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రభా. ఎన్నో జీవితాల్లో ఎన్నో తండ్రి ఇబ్బందులు, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. నీ వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ నీ వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ బలపరచండి. నీ వాక్యం ద్వారా ధైర్యపరచండి. నీ వాక్యం ద్వారా ధైర్యపరచండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి. అలాగే ప్రభా, ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్న ప్రభా అయా సేవకుల్ని బలపరచండి, సంఘాన్ని బలపరచండి, పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృప చూపించమని అయ్యా వచ్చిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని అయ్యా మేలు పొందుకోవడానికి కృప చూపించమని, సహాయం దయచేయమని, ఆరాధన చేసిన సేవకుల్ని వారి సంఘాల్ని దీవించమని, ఇక్కడున్న ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడమని, నా చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రభువు రక్షకుడు సజీవుడు అయిన యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. అలా నిలబడి ఉందాం అందరూ కూడా. దైవజనులు అభిషక్తులు, మరి మండపేట పట్టణంలోనే అద్భుతమైన పరిచర్య జరిగిస్తున్నటువంటి అపోస్తలిక్ కింగ్ టెంపుల్ వ్యవస్థాపకులైనటువంటి ప్రసాద్ పాలాన్ని గారు మన మధ్యకు వస్తుండగా అందరూ కూడా చప్పట్లు కొడుతూ వారిని సాదరంగా ప్రేమపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిద్దాం.
దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మన మధ్య ఉన్నటువంటి దైవజనులు రండి, పర్లేదు. విజయ్ కుమార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాము. అలాగే గాంధీనగర్ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవజనులు కుమార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సహోదరులు యప్త గారిని కూడా ప్రేమపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉండగా దయచేసి రావాలని కోరుతున్నాం. ఇంకెవరైనా దైవజనులు ఈ సభకు వచ్చుంటే తెలియపరచండి. కూర్చోండి, అందరు కూర్చోందా. దేవునికి మహిమ కలుగును గాక. అందరు కూర్చుందామని కూర్చుందాం. పిల్లలు ఇంకా పెద్దోళ్ళు ఎవరైనా వచ్చేవాళ్ళు కుర్చీలు అవసరం కనుక పిల్లలు దయచేసి కుర్చీలోంచి ఇక్కడ బరకం మీద కూర్చోండి అమ్మా. మా పిల్లలు యవనస్తులు కింద కూర్చోగలిగిన వారు మీ కొరకు ఇవ్వబడినటువంటి ఒక కార్పెట్ మీద కూర్చోండి. పెద్దోళ్ళకి కుర్చీలు ఇవ్వండి దయచేసి. మా పిల్లలు పెద్దోళ్ళకి కుర్చీలు ఇవ్వండి. ఎవరైనా వస్తే ఎదర కుర్చీలు ఖాళీగా ఉన్నాయండి, కొంచెం కూర్చోబెట్టి ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆలస్యం చేయకుండా మనం చక్కటి విలువైన వర్తమానాన్ని వినబోతూ ఉన్నాము. అలాగే మన మధ్య ఉన్నటువంటి దైవజనులు గాంధీనగర్ ప్రాంతంలో సేవ చేస్తున్న సమీలయ్య గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెల్లిందాం. ఈ రాత్రి దేవుని బిడ్డలారా, మన ప్రాంతానికి మనల్ని ప్రేమించి, మన సంఘాన్ని ప్రేమించి, మరి చిన్న మంది అయినప్పుడు కూడా ఆ దైవజనులు అభిషక్తులు ప్రసాద్ పాల్ అనే గారు మనల్ని ప్రేమించి మన మధ్యకు రావటం అనేది నాకు చాలా సంతోషం. మరి ఈ రాత్రి ఈ ప్రాంతమంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి చేత నింపబడబోతూ ఉంది. దేవునికి స్తోత్రం. కావున దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని యొక్క విలువైన వర్తమానాన్ని మనం వినబోతూ ఉన్నాము. వాక్యానికి ముందుగా దైవజనులు విజయ్ కుమార్ గారు ప్రార్థనలోకి నడిపిస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వాక్యానికి సమయాన్ని ఇద్దాం.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా దయచేసి ప్రార్థనలు ఏకీవిందాం. ఈ రాత్రి దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న అభిషక్తులైన తన దాసులను ఆత్మీయ తండ్రి గారిని మన మధ్యకు నడిపించినట్టుకు ఈ రాత్రి వర్తమాన ఉపదేశం ద్వారా ప్రభు అనేక మంది మన అందరితో మాట్లాడినట్లుగా చేతులు పైకెత్తి స్తోత్రాలు చేద్దాం. స్తోత్రం, స్తోత్ర, స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ప్రభు, ఈ రాత్రి సంఘం కాలనీ ప్రాంతాన్ని మీరు ప్రేమించి మీ దాసులు గాబ్రియేల్ గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వారు ఏర్పాటు చేసిన ఈ 3 దినాల యొక్క మీటింగ్స్ని బట్టి, కుటుంబ ఆశీర్వాద కూడికల్లో ఈ మూడవ రోజు రాత్రి అభిషక్తులు ఆత్మీయ తండ్రి అన్నయ్య గారిని పగలనక రాత్రనక నీ రాజ్య సువార్త పనులు దైవజనులు నిలబెట్టుకుని మీరు వాడుకుంటున్న స్తోత్రాలు. ఈ రాత్రి నైనా పగలు, నేటి పగలు రాత్రి కూడా మందిరంలో జరిగిన పరిచర్య అంతట్లో సాయం చేస్తాం. ఈ రాత్రి మీ పక్షంగా నిలబడుతున్నప్పుడు నీ ఆత్మచేత మీ దాసుని సంధించండి. వారి నోటి నీ వాక్కును ఉంచమని కోరుతున్నాం. నీ వాక్కును పంపి వారిని బాగు చేసెను. వారు పడిన గుంటలోంచి వారు లెక్కి వెళ్ళడగ తోడనే వెలుగు కలిగిన చెప్పిన రీతిగా ఈ రాత్రి నీ ప్రజలందరి హృదయాలతో మీరే తేటగా స్పష్టంగా దైవజన్ యొక్క ఆత్మ బలముతో మీరు మాట్లాడమని కోరుతున్నాం. ప్రతి అంధకార శక్తులు బంధిస్తున్నాం. ఎంతమంది ఈ రాత్రి ఈ యంత్ర శబ్దాల ద్వారా నీ మాట వినాలని ఆశపడుతున్నారు, ప్రతి ఒక్క ఆత్మ క్రియ చేయమని కోరుతున్నాం. ఇక్కడ సేవకులపైన.
వారిని మార్గంలో, దీవెన లేని మార్గంలో, ఆశీర్వాదం లేని మార్గంలో, వేదనలో, శోధనలో, సమస్యలో, ఇబ్బందుల్లో ఉన్న వారిని దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ అనేకులకు ప్రార్థన చేస్తూ అనేకులను దేవుని ద్వారాగా స్వస్థపరుస్తున్న గాబ్రియేల్ గారిని బట్టి దేవుని వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మరి ఇంత ప్రయాసం ఎందుకు పడుతున్నారంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని దేవుని దగ్గరికి అప్పచెప్పాలనేది ఈ ప్రయాస. ఈ రాత్రి మనము వచ్చి కూర్చుంటాము కాదు, కానీ దేవుని నమ్మేము అంటే ఎంతో కొంత మనము దీవెన పొందుకోవాలి, ఆశీర్వాదం పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. ఆనాడు దేవుని యొక్క మాట విన్నది సమరయ స్త్రీ మారు మనసు పొందుకుని తన ప్రాంతానికి వెళ్ళి మళ్ళీ సమరయ ప్రాంతం అంతా దేవుని యొక్క సువార్త ప్రకటించగలిగింది. ఈరోజు మనము కూడా వింటున్న వాక్యాన్ని వాక్యం ద్వారా మారు మనసు పొందుకుని ఇతరులకి మనం దేవుని గొప్పతనం చెప్పేవారుగా ఉండాలని ఈ మరి దైవజనులు మరి మనం వేదిక మీద ఉన్నారు, మనం ఎక్కువగా మాట్లాడటం మంచిది కాదు కనుక ఈ సమయాన్ని నేను ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చిన అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు.
వందనాలండి, వందనాలు. చప్పట్లు కొడుతూ ప్రభుత్వం తిందాం. మీ అందరు నా వంక చాలా కోపంగా చూస్తున్నారు, ఎందుకంటే అయ్యగారు వచ్చి వేదిక మీద కూర్చుంటే ఒకరి తర్వాత ఒకరికి ఇత్తనం ఏంటనేసి. ఇక్కడ జరిగింది ఏంటంటే, తమ్ముడు 10 నిమిషాలు ఎవరికైనా కొంచెం గ్రీటింగ్స్ ఇవ్వండి అని అన్నయ్య గారు పర్మిషన్ ఇస్తే దాని ప్రకారంగా దైవజనులకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. నిజంగా సమూయేలు గారు గాంధీ తాత గురించి చెప్తుంటే ఏదో చరిత్రలేమో స్వతంత్ర.
చాలా చాలామంది సార్ నేను పరిచయం అయ్యాను. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ లోకంలో శాశ్వతమైనది ఏదైనా ఉంటే, ఒకవేళ శాశ్వతంగా మన జీవితంలో కనబడేది అంటే ప్రేమ, కనబడేది అంటే ప్రేమ. మనం వెళ్ళిపోవచ్చు కానీ మన ప్రేమ ఈ భూమి మీద పనిచేస్తూనే ఉంటుంది.
మనం వెళ్ళిపోవచ్చు, కానీ మన ప్రేమ ఈ భూమి మీద పనిచేస్తూనే ఉంటుంది. హల్లెలూయా. యొక్క ఈ సహవాసంలో చూస్తూ ఉన్నాను. వారిలో ప్రతి ఒక్కొక్కరికి క్రీస్తుపేట శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా వందనాలండి, అందరికీ వందనాలండి. ఈ ప్రక్కన ఉన్న వారి పెద్దలకు కూడా చాలా సంతోషం. మంచిగా ఈ వీధిలో ఈ కొన్ని రోజుల నుంచి కుటుంబ ఆశీర్వాద పండుగలు జరుగుతున్నాయి. అందులో ఈ కూడికలకు లేదా ఈ పండుగలకు చివరి అంటే బాధేస్తుంటుంది. కానీ కనుక ఈ కూడికలు మనం ఈ రాత్రితో ముగించుకుంటాం. ఈరోజు నన్ను ఇక్కడ పిలవడాన్ని, ముందుగా నన్ను ఆహ్వానించిన అనుభవాల్ని ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ దేవుని చిత్తం ఏదో ఈ రాత్రి ఇక్కడ ఉంది అని నేను నమ్ముతున్నాను. మా స్థితిని మీరు అతడు బాల్య వయసులో చిన్న